గీతమయ్య అనాథాశ్రమంలో ఈరోజు రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు సహోదయ సేవా సమితి వారు అయ్యప్ప స్వామి పుట్టినరోజు సందర్భంగా ఎంత మంచి కార్యక్రమం పెట్టారంటే, అన్ని దానాల కన్నా అందరికీ భోజనం టయానికి పెట్టడం అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్.
అయ్యప్ప స్వామి పుట్టినరోజు, అయ్యప్ప స్వామి పుట్టినరోజు.
ఆ పని వీళ్ళు చేశారంటే ఈరోజు ఆ అయ్యప్ప స్వామి పుట్టినరోజు సందర్భంగా ఆ దేవుణ్ణి తలుచుకుంటూ వీళ్ళు ఎంత మంచి కార్యక్రమం పెట్టారంటే, అది నిజంగా నాకు ఈరోజు మీరు రాండి సార్ అని చీఫ్ గెస్ట్గా పిలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అయ్యప్ప గారి స్వామిది ఒకే ఒక ఉద్దేశం, అందరూ కలిసి ఉండాలా, కుల మతాలు అతీతంగా ఉండాలా. ఆయన కోరుకునేది ఒకటే, నా దగ్గర వచ్చేవాళ్ళు 40 రోజులు మీరు నల్ల డ్రెస్లో ఉండాలా, మీరు పవిత్రంగా ఉండాలా, మందు తాగకూడదు, చాలా అబద్ధాలు చెప్పకూడదు, ఎన్ని అయ్యప్ప స్వామి గారు చెప్పేవారు. నా దగ్గర రాకముందు ఓవర్ స్వామి దగ్గర వచ్చి, అంటే ఆయన ఒక సాయిబు అనమాట, ఆయన దర్గా కూడా వచ్చి మీరు నా దగ్గర రాండి అంటే ఒక కలుపుకుపోవడం అనమాట అందరినీ. అంటే హిందూ ముస్లిమ్స్ అందరూ కలిసి ఒకే ధర ఏకతాగా ఉండాలని చెప్పేసి చెప్పిన మహాదేవుడు ఆయన. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ గీతమ్మాయికి రావడం, వీళ్ళు ఎంత పెద్ద కార్యక్రమం పెట్టి ఇక్కడ ఈరోజు నాకు పిలవడం చాలా ఆనందంగా ఉంది నిజంగా. ఎందుకంటే ఎటువంటి కార్యక్రమాలకి ప్రతి ఒక్కరూ రావాలా, ఎందుకంటే అన్నదానం అనేది చాలా అవసరమైనది. ఎందుకంటే ఎవరెవరు ఇళ్లలో ఎంత ఆకలితో ఉన్నారో తెలీదు. మనం ఈ ఎటువంటి కార్యక్రమాలకి బిజీ బిజీ ఉంటారండి, పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, కానీ ఎటువంటి కార్యక్రమాలకి టైం చూసి రావడం అనేది అది దేవుడు ఎన్నుకుంటారు. ఇప్పుడు సార్ వాళ్ళది రూపాయి రూపాయి ఈ వాటికి ఖర్చు పెట్టాలా, ఎటువంటి వాళ్ళకి అవసరం ఉన్న వాళ్ళకి భోజనానికి రూపాయి రూపాయి వాళ్ళది వెళ్ళాలంటే దేవుళ్ళు వాళ్ళకి ఇష్టపడి వాళ్ళ డబ్బులకి ఈ విధంగా ఖర్చు పెట్టేస్తున్నారు. ఏమండి సార్ ఇంతకన్నా మంచి మాట ఏముందండి? ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉందండి. ప్రతి ఒక్కరూ ఒక ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి పుట్టినరోజుల ముందర వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తూ వచ్చారు.
ముందుగా అయ్యప్ప స్వామి పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికీ. ఇంతియాజ్ గారు ఎంతోమందికి అన్నదాన కార్యక్రమాలు, వస్త్రదాన కార్యక్రమాలు, ఎంతో నిరుపేదలైన వారికి ఉచిత కంటి ఆపరేషన్లు, అనేక సార్లు ఉచిత వైద్య శిబిరాలు, ఇవే కాకుండా అనాథులైన అభాగ్యులైన వారికి ఇల్లు లేని నిరుపేదలకి ఇల్లు, సొంత ఇల్లు కట్టి సొంత నిధులతో కట్టించిన ఎన్నో కార్యక్రమాలు చేశారు. అదే కాకుండా కుల మతాలకు అతీతంగా ఎంతోమందికి వివాహం జరిపించారు, సొంత నిధులతో వివాహాలు జరిపించారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. అన్ని బిజీ షెడ్యూల్లో ఉన్న మా దగ్గరికి ఈ కార్యక్రమంకి హాజరైనందుకు చాలా ధన్యవాదాలు. సార్కి ఇంకొకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఇలా సేవా కార్యక్రమాలు కాకుండా రాజకీయాలకు కూడా రావాలని, ఇంకా ఉన్నతమైన సేవలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరి తరపున.
The birthday of Sri Ayyappa Swami, and <coughs> we are heartily welcome to the Imtiaz Garu, who was a social worker. His activities are very good. He is giving, helping to the poor people and needy people. And we are established <coughs> association, that is the Sahrudaya Seva Samstha. We have established in the year 2012. Until then, we are continue our helping our activities through the Sahrudaya Seva Samstha.